నిర్మాత తన కొత్త వెబ్ సిరీస్ మూడు రెండు ప్రమోషన్ల కోసం సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తున్నారు. ఆహాలో డిసెంబర్ పన్నెండు నుండి స్ట్రీమింగ్ కానున్న ఈ సిరీస్కు ప్రభాస్ the Raja Saab cinema పాటను వినూత్నంగా ఉపయోగిస్తూ ప్రేక్షకులలో ఆసక్తిని రేకెత్తిస్తున్నారు. ఇది మాస్టర్ ప్లాన్గా నిలుస్తోంది. మూడు రెండు ఒకవైపు థియేటర్లో విడుదల కాబోయే అద్భుతమైన సినిమాలకు నిర్మాణ భాగస్వామిగా ఉండటం మాత్రమే కాకుండా సినిమాలను కూడా నిర్మిస్తూ ఉంటాడు నిర్మాత SKN. నిర్మాత ఎస్కేఎన్కి ఉన్న క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. కేవలం తన సినిమాలు ఫంక్షన్స్లో మాత్రమే కాకుండా ప్రతి సినిమా ఫంక్షన్స్లో కూడా దర్శనమిస్తూ ఉంటారు. SKN కొన్ని సినిమా ఈవెంట్స్కు హాజరవుతూ తను ఇచ్చే స్పీచ్ వైరల్గా ఉండేలా చూసుకుంటాడు. మామూలుగా కొంతమంది సినిమా దర్శకులు పంచులు ప్రాసులను తమ కథల్లో ఎలా రాసుకుంటారు, అలాంటివే SKN స్పీచ్లో కూడా తారసపడుతూ ఉంటాయి. ఇక ప్రస్తుతం SKN three roses season రెండు నిర్మించిన సంగతి తెలిసిందే. అది డిసెంబర్ పన్నెండు నుంచి ఆహా ఓటీటీలో స్ట్రీమింగ్కి రానుంది. ఈ తరుణంలో దానిని విపరీతంగా ప్రమోట్ చేయడం మొదలుపెట్టారు. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న సినిమా the Raja Saab. ఈ సినిమా మీద విపరీతమైన అంచనాలు ఉన్నాయి. చాలా సంవత్సరాలు తర్వాత ప్రభాస్ ఒక ఎంటర్టైన్మెంట్ రోల్ ఈ సినిమాలో చేస్తున్నారు. దీనికి సంబంధించిన ట్రైలర్ కూడా విడుదలైంది. ఆ ట్రైలర్ కూడా సినిమా మీద మంచి అంచనాలను నెలకొల్పింది. అయితే ఈ సినిమా నుంచి కొన్ని రోజుల క్రితమే ఫస్ట్ సింగిల్ విడుదలైంది. ఈ సింగిల్ చాలాసార్లు వాయిదా పడుతూ వచ్చింది. అయితే ఈ సింగిల్ రిలీజ్ రోజు కూడా చెప్పిన టైంకి విడుదల చేయలేకపోయారు. అలా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత వచ్చిన ఈ సింగిల్ చాలామందిని నిరాశపరిచింది. ఇక ప్రస్తుతం ఆ సింగిలు విపరీతంగా వాడుతున్నారు. నాగార్జున చేసే బిగ్ బాస్ సీజన్ తొమ్మిది ఇంట్రో సాంగుగా దానిని నిన్న ఎపిసోడ్లో వాడారు. ఈరోజు త్రీ రోజెస్ సినిమాకి సంబంధించి ఒక ఇంటర్వ్యూ విడుదలైంది. ఆ ఇంటర్వ్యూ అనంతరం ముగ్గురు హీరోయిన్లు ఈ పాటకు వైబ్ అయ్యారు. రీల్ పూర్తయిన చివర్లో SKN three roses December పన్నెండు నుంచి స్ట్రీమింగ్ అవుతుంది చూడండి అంటూ చెప్పాడు. మొత్తానికి రాజాసాబ్ బానే వాడుతున్నారు. మూడు రెండు మూడు రెండు పన్నెండు డెబ్బై ఏడు నుండి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు SKN డిఫరెంట్ కాన్సెప్ట్ సినిమాలను ఎలా అయితే నిర్మిస్తాడో ఆ సినిమాలను జనాల్లోకి తీసుకెళ్లడానికి కూడా అదే స్థాయిలో ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కేవలం ప్రయత్నాలు చేయటం మాత్రమే కాకుండా అన్ని విధాల సక్సెస్ కూడా అయ్యాడు. ఇప్పుడు త్రీ రోజెస్ సినిమా కోసం ఏకంగా ప్రభాస్ సినిమాను వాడుతున్నాడు. అయితే the Raja Saab సినిమాకి సంబంధించి కీలకమైన అప్డేట్స్ అన్నీ కూడా SKN ఇచ్చాడు. ఆ సినిమా గురించి ఏ టాపిక్ వచ్చినా కూడా ట్విట్టర్ వేదికగా అందరికీ సమాధానం ఇస్తూ ఉంటాడు. అందుకే SKN సినిమాలు తక్కువగా నిర్మించిన కూడా సోషల్ మీడియాలో అభిమానులకు దగ్గరగా ఉండటంతో ఎక్కువగా వినిపిస్తాడు. మొత్తం మీద మూడు రెండు ప్రమోషన్ కోసం రాజాసాబ్ పాటను తెలివిగా వాడుకుంటున్నారు. ఈ వినూత్న ప్రచార వ్యూహం సిరీస్పై అంచనాలను మరింత పెంచింది. డిసెంబర్ పన్నెండున ఆహాలో విడుదలయ్యే మూడు రెండు ఎలాంటి విజయం సాధిస్తుందో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి, మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.